నేను మీ అమ్మాయిని దీవించడానికి రాలేదు. మీరు ఈ పెళ్లి ఏ సందర్భంలో చేస్తున్నారని అర్థం చేసుకోగలను. కానీ ఒక్కసారి లెటర్ చదివి మీరు చేస్తున్న ఈ పెళ్లి రైట్ రాంగో మీరే డిసైడ్ చేసుకోండి.
గౌరవనీయులైన మాస్టారు గారికి మీ విద్యార్థి నర్మదా రాయునది. మా ఇంట్లో వాళ్ళు నాకు పెళ్లి సంబంధం కుదిర్చారు. కానీ నాకు ఇప్పుడప్పుడే పెళ్లి చేసుకోవాలని లేదు. బాగా చదివి పోలీసునవ్వాలన్న ఆశ నాకు బాగా ఉంది. మీరు స్కూల్లో పాఠాలు చెప్తున్నప్పుడు ఎందరో స్త్రీలు కత్తి పట్టి కలం పట్టి మగవాళ్లకు ధీటుగా చరిత్రలో నిలిచారన్నది విన్నప్పుడల్లా నేను కూడా చదువుకొని స్వశక్తితో ఉన్నతంగా ఎదిగి కష్టాల సుడిగుండంలో ఉన్న నా తల్లిదండ్రులను సుఖపెట్టాలని, వారికి మంచి జీవితం అందించాలని ఎన్నో ఊహించుకున్నాను మాస్టారు. మీరిచ్చిన స్ఫూర్తి, నేర్పిన సంస్కారం నన్ను ఇలా ఆలోచింపజేస్తున్నాయి. తెల్లవారితే కాయకష్టం చేసి బ్రతుకు జీవుడా అని ఇంటికి వచ్చే నా తల్లిదండ్రులు నన్ను చూసి మురిసిపోతూ నా గురించి బంగారు కలలు కంటారు. ఆ కలల్లోనే ఆనందాన్ని అనుభవిస్తున్నారు. పెళ్లి చేస్తే నా కూతురు భర్త నీడలో నూరేళ్లు చక్కని జీవితం అనుభవిస్తుందని, ఆడపిల్లకు అంతకంటే ఇంకేం కావాలని మురిసిపోతున్నారు. నా మనసులోని మాట చెప్పాలన్నా పొంగేవారి ఆశల మీద నీళ్లు జల్లటం కాదా మాస్టారు? వారి మాటకే తలంచుదామన్నా చట్టం వారిని కటకటాల పాలు చేస్తుందేమోనన్న భయం నన్ను వెంటాడుతుంది. అది నేను భరించలేను మాస్టారు. నన్ను కన్నందుకు వారికి శిక్ష ఎందుకు? ఆడపిల్లగా పుట్టడం నా శాపమా? ఆశలు, ఆశయాలు, ఆనందాలు గాలికి వదిలి మూడుముళ్ళు దారం కట్టిన వాడి వెంట బలిపశువులా వెళ్ళిపోవాలా? నా తల్లిదండ్రులకి ఇక నేనేం చేయలేనా? పెళ్లి చేసుకుని భర్త, సంసారం, పిల్లలు అని ఎదగని జీవితంలో ఈతరాని లోతు నుండి ఒడ్డుకు చేరగలగటం సాధ్యమేనా? పండుటాకులైన తల్లిదండ్రుల గతి ఏమిటి? భయం వేస్తుంది మాస్టారు. నర్మదా నది ప్రవాహాన్ని తాకే రాళ్ళు శివలింగాలుగా మారి పూజింపబడతాయి తల్లి. నీవు కూడా నర్మదా నది వలె చక్కని జీవితాన్ని పొందగలవు అని దీవించారు, గుర్తుందా? కానీ దేవుడు దీవించలేదు మాస్టారు. ఇట్లు నర్మదా.